హాయ్ హలో నమస్తే, welcome back to our channel village things. Friends, మా చిన్ననాటి ఆటలలో సెకండ్ గేమ్ వచ్చేసి గుండంలో బెండకాయ. అసలు ఈ గేమ్ ఏంటిది, ఈ రూల్స్ ఏంటిది అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ సర్కిల్ ఉంది కదా, కంప్లీట్గా సర్కిల్ అందరిలో అందరు ఇక్కడ ఉంటారు. దొంగ అనే క్యాండిడేట్ మాత్రం బయట ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే సర్కిల్లో ఉన్న పర్సన్స్ని ఒక్కొక్కరిని లాగుతాడు బయటికి. అంటే సర్కిల్ లోపల నుంచి వెళ్ళి బయటికి ఎంతమంది వెళ్తారో బయట ఉన్న వ్యక్తులు అందరూ సర్కిల్లో ఉన్న క్యాండిడేట్లు అందరినీ బయటికి లాగాలి. అది గేమ్స్ వచ్చేసి. ఇంకోటి ఏంటంటే సర్కిల్ బయట ఉన్న వాళ్ళందరినీ ఎవరైనా ఎంతమంది ఒకరా ఇద్దరు ఎవరైనా ఉంటారో వాళ్ళని లోపలికి లాగి వాళ్ళని కొట్టే ఛాన్స్ అనేది ఇక్కడ ఉంటుంది. అందుకోసమే గుండంలో బెండకాయ గుద్దుకో చంపుకో అని చెప్పేసి ఈ గేమ్ ఉద్దేశము. అందరం ఫ్రెండ్సే, ఎవరు కొట్టుకున్నా మెల్లంగా కొట్టుకోరా, ఎవరైనా ఉంటే గిట్లా కామెడీగా తర్వాత చూసుకుందాం. ఆల్రెడీ మా వాళ్ళు మొత్తం ప్రిపేర్ అయి ఉన్నారు కుమ్ముకుందామని, ఓకేనా? అంటే ఇంకా అర్థం కాని వాళ్ళకు గేమ్ చూస్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఈ గేమ్ ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్న పిల్లలకి చాలా గేమ్స్ అనేది తెలియదు. అందుకోసం అని చెప్పేసి ఒక 90s games అని పెట్టేసి ఒక గేమ్ తర్వాత ఒక గేమ్ పరిచయం చేస్తున్నాము. ఈ గేమ్ ఎంతమంది ఆడిర్రు కింద కామెంట్లో పెట్టండి. లేకపోతే ఆడని వాళ్ళు ఈ గేమ్ చూసి ఎవరైనా గేమ్ ఆడిరా లేదా అది కూడా కామెంట్లో పిన్ చేయండి. Let's start the game. First game rule తెలిసే కదా?
తెలుసు తెలుసు.
ఓకేనా?
Okay right.
Okay, అందరు ఒకటే ఒకటే మళ్ళీసారి చెప్తున్నా వినండి. బయట ఉన్న క్యాండిడేట్ లోపల వాళ్ళని ఎవరైనా ఒకరు లాగుతాడు, ఒకరు లాగచ్చు, ఇద్దరు లాగచ్చు. ఈ సర్కిల్ లోపలికి వస్తేనేమో మనం వేయచ్చు. ఒకవేళ ఏ క్యాండిడేట్ అయితే బయటికి వెళ్తాడో ఆ నరేష్ కు సపోర్ట్ ఉండి లోపల ఉన్న క్యాండిడేట్ ను బయటికి గేమ్స్ వచ్చేసి రూల్ అది. ఓకేనా? డన్నా మామా? స్టార్ట్.
గుండంలో బెండకాయ, గుండంలో బెండకాయ, గుండంలో బెండకాయ, గుండంలో బెండకాయ, గుండంలో బెండ గుద్దుకో సంపుకో, గుద్దుకో సంపుకో, గుద్దుకో సంపుకో, గుద్దుకో సంపుకో, గుండంలో బెండకాయ, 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 గుండంలో బెండకాయ.
గుండంలో బెండకాయ.
గుద్దుకో సంపుకో. అరే అరే
ఉరుకురా ఉరుకురా ఉరుకురా.
ఓకే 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 ఓకే, మీరిద్దరు మామూలు ఎవరన్నా ఒకరు లాగాలి, ఒకరైనా మనిషి ఇద్దరు మనిషి.
ఇప్పుడు ఇంకా
అంటే ఒక్కటే యాంగిల్ అవసరం లేదు, వేరే యాంగిల్ కూడా తిరగచ్చు నువ్వు కూడా. ఓకే.
అరే అరే మరి ఇద్దరు ఉండాలి, ఇద్దరు ఉండాలి, ఒక్కరు పట్టుకొని పోతారా? ఇద్దరు కొడతారా మీరు ఇప్పుడు?
నువ్వు నేను నిన్ను కొట్టచ్చు మామ.
పోయి చెప్పండి. ఈ నీ అబ్బారే ఈ డప్పుడు సౌండ్ వచ్చి నడుతుందా? నువ్వే ఎత్తున్నావు, నేను కొట్టాగా. ఈ పని వల్ల దిగుతున్నారు నీ అబ్బాయి.
నీ అక్కడ నన్ను నమ్ముదాం చూద్దురా.
చూస్తే ఇంకా ఇద్దరం కలిసి పోవాలి, అటాక్ చేయాలి.
గుండెల దొరచ్చా మేము? గుండెలకు రావచ్చు.
ఈ అబ్బాయి నన్ను నువ్వు అనుకుంటాగా. అరే వాళ్ళు వాళ్ళు ఓళ్ళు అనుకుని వేయాలి బయటికి కావాలి.
మమ్మల్ని వేస్తుండదు మామ, బయటకు అయితే మమ్మల్ని వేస్తుండదు, లోపలికి వస్తుండే మేము వేస్తుంటది.
బయటకి
అంతే.
నమస్తే.
జాగ్రత్తగా ఉండండి.
ఆ ముగ్గురే ఉన్నారు. అరే అందరూ లాడు కదబ్బా. అది ఒకే.
ఇదే అండి గుండంలో బెండకాయ గుద్దుకో చంపుకో గేమ్ అనేది. మీకు అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అర్థమైతే గేమ్ ఆడి Comment చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉన్నదో. మా వాళ్ళు అయితే ఫుల్ జోషి మీద ఉన్నారు. మా మామను మంచిగా వేసేసారు. మామ ఎట్లా అనిపించింది గేమ్? మాకు వీడియోలలో అంటే సూపర్ చెప్పేది మా మామనే, ఇబ్బంది పెట్టేది కూడా మా మామనే. అందుకోసం ఈ విధంగా ప్లాన్ చేసినాము. సరే ఏ విధంగా అయినా కానీ గేమ్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇది వీడియో మీకు నచ్చితే Like చేయండి, Share చేయండి, Subscribe చేయండి. Thank you so much.